నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. రాబోయే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పోలింగ్ బూత్లను, ఎన్నికల సామాగ్రి భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లను జిల్లా కలెక్టర్ సృజన, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్లు పరిశీలించారు. అనంతరం మండలంలోని సమస్యాత్మక ప్రాంతం అయిన వెంకటాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో వారు పాల్గొని ఓటు హక్కు యొక్క విలువ గురించి వివరిస్తూ ఎన్నికల సమయంలో ఓటు హక్కును ఎవరు కూడా భంగం కలిగించకూడదని అన్నారు. ఎక్కడైనా సమస్యాత్మక కేంద్రాలు ఉంటే అక్కడ ముందుగానే గుర్తించి అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేస్తామని అన్నారు. కానీ అటువంటి పరిస్థితులు రాకుండా ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా సహకరించాలని కలెక్టర్ కోరారు. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ ఇస్మాయిల్.
మనస్పర్ధలు ఉండడం వల్ల కావచ్చు, ఎలక్షన్ అప్పుడు కొంచెం ఇక్కడ సెన్సిటివ్ గా ఉంటుంది,
కొద్దిగా అట్లే.
జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని అనిపించి ఇక్కడికి నేను, ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు అందరం రావడం జరిగింది. మీ అందరికీ మా తరఫున ఒకటే విజ్ఞప్తి, ఎన్నికలు అనేది మన భవిష్యత్తుని నిర్ణయం చేస్తాయి. మన రాబోయే తరాలు ఎంత బాగా ఉంటారు, ఉండాలి అనేది నిర్దేశిస్తాయి, మన జీవన విధానాన్ని నిర్దేశిస్తాయి. అటువంటి ఎన్నికల్ని ప్రశాంతంగా నడుపుకోవటం మనందరిది బాధ్యత. ఎన్నికల సందర్భంలో ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకొని ఎన్నికలు సజావుగా జరగకపోవటానికి ఎవరు కూడా కారణం అవ్వకూడదు. దానివల్ల మనకి ఏమీ రాకపోగా మనం మన చుట్టూ ఉండే సమాజానికి ఇబ్బంది పెట్టడం అవుతాము. మళ్ళీ పోలింగ్ ఒకవేళ జరగాల్సిన పరిస్థితి మీ మీరు మీలో మీరు పడిన గొడవల వల్ల పోలింగ్ మళ్ళీ చేయాల్సి వచ్చిన వస్తే మొత్తం యంత్రాంగాన్ని చాలా అవస్థలు పాలు చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల మనకేమీ ఒరగదండి. ఎలక్షన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ప్రతి ఒక్కరూ ఆ హక్కుని ఉపయోగించుకోవాలి అంటే ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఏ విధంగా అయితే మొత్తం మన వ్యవస్థ అంతా ఎన్నికలు సజావుగా జరగాలి అని ఎన్నికల మెషినరీ అంతా మేమంతా ఏర్పాట్లు చేస్తామో, ఓటు వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక అనుకూలమైన వాతావరణం కల్పించడం మా అందరితో పాటు ఊర్లో ఉండే వాళ్ళందరికీ కూడా బాధ్యత అవుతుంది.
అవతల నుంచి పంపించాలి.
సో ఆ బాధ్యతను మీరు ఖచ్చితంగా నిర్వహించాలి. ఎవరికి వాళ్ళ ఓటు హక్కుకి భంగం కలగకుండా వ్యవస్థ వైపు నుంచి మేము కావచ్చు, ప్రజల వైపు నుంచి మీరు కావచ్చు, ఓటు హక్కుని ప్రశాంతంగా వేసుకోవడానికి వచ్చినప్పుడు భంగం కలగకుండా వాతావరణం ఏర్పాటు వాతావరణం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ దేశ పౌరులుగా మనందరి మీద ఉంటుంది. అటువంటి వాతావరణానికి భంగం కలిగించే అవకాశాలు ఉన్నాయి అన్నవన్నీ మేము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ గా పెట్టుకుని అక్కడ అధిక బలగాలను తీసుకురావడం, భారత ప్రభుత్వం నుంచి వచ్చే బలగాల్ని వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. కానీ అటువంటి అవసరం కల్పించకూడదు అనేది నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మనందరం మన హక్కు నిర్వహించాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రతి ఒక్కరి హక్కుకి ఎవరికి బాధ్యత, నేను పదే పదే చెప్తున్నాను, ఎవరి హక్కుకి ఎవరు భంగం కలిగించినా తప్పేనండి, అది మేమైనా మీరైనా. ఆ తప్పు మనం ఎవరం చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాజ్యాంగాన్ని నిలబెట్టే విధంగా, మన భవిష్యత్తు నిలబెట్టుకునే విధంగా, మీరు ఎవరు ఎవరికి ఓటేయాలనుకున్నా అది ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తోనో ఎవరి మీద భయంతోనో కాకుండా ఎవరి నిర్ణయం వారు తీసుకొని వాళ్ళు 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 తీసుకున్న నిర్ణయం ప్రకారం ఓటు వేయాలి అనేది పదే పదే మీ అందరినీ అడుగుతూ, దయచేసి మా వ్యవస్థకి, పోలీసు వారికి, జిల్లా యంత్రాంగానికి మొత్తానికి సహకరించాలి. గొడవలు పడటము, గొడవలు పడిన తర్వాత ఆ రోజు మీరు గొడవ పడడం ఒకటితోనే ఆగిపోదు, అది ఎలక్షన్ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే వేరే వాళ్ళు ఓటు వేయడానికి రావడానికి భయపడే అవకాశాలు ఉంటాయి. సో అటువంటి భయాన్ని కానీ ఏమైనా ఎవరు కల్పించినా మేము కూడా టాలరేట్ చేసే పరిస్థితుల్లో ఉండం. Because ఇది రాజ్యాంగాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. దయచేసి మీరు అందరూ సహకరించాలని, ఎటువంటి గొడవలకి పోకుండా మనకిచ్చిన హక్కుని, ఓటు అనే హక్కుని మనందరం కూడా సజావుగా నిర్వహించుకోవాలి అని, ఎలక్షన్ ని పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఓటు వేసుకునే వాతావరణాన్ని మనందరం కల్పించాలని పదే పదే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అందరూ సహకరిస్తారని కూడా గట్టిగా నమ్ముతున్నాను. ఎవరో ఒకరో ఇద్దరు స్వార్థంతో ఇది పక్కదారి పట్టకుండా, ఒక మనిషి స్వార్థానికి వేరే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీరందరూ కూడా యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి పూర్తి సహకారం అందిస్తారని గట్టిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.